హాయ్ అండి, welcome to Hima's Duniya. ఈరోజు కోనసీమ జిల్లాల స్పెషల్ పొట్టిక్కలు అండి. పొట్టిక్కలు అయితే అంటే ఇది స్నాక్ ఇడ్లీగా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు అనమాట. ముందుగా పొట్టిక్కలు కావాల్సింది ఏంటంటే పనసాకులు కావాలండి. పనసాకులు ముందుగా కడిగి శుభ్రం చేసుకుని అన్నీ ఒకటే సైజులో ఉన్నవి తీసుకోవాలండి. తీసుకుని ఒక నాలుగు ఆకులు అయితే తీసుకుని ఇలా కుట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న పుల్లలతోటి, అంటే కొబ్బరి పుల్లలతో మనం ఇలా కుట్టుకోవాలి. నాలుగు ఆకులు కలిపి ఒక ఏమంటారు ఒక గిన్నెలాగా అయితే తయారవుతుంది. దాన్ని మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇలా తయారు చేసిన తర్వాత వీటిని మూడు షేపుల్లో అయితే నేను తయారు చేసి చూపించాను. ఇదైతే కోన్ షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇంకో షేప్ చూపిస్తాను చూడండి. ఈ పెద్ద ఆకులు అనమాట. ఈ పెద్దవి నాలుగు ఆకులు తీసుకున్నాను. ఇవి కూడా కిందన కాడలు అయితే కట్ చేసుకోవాలి. కాడలు కట్ చేసుకున్నాక మనం ముందుగా రెండు ఆకులను అయితే తీసుకోవాలి. రెండు ఆకుల్ని పుల్ల పుల్ల సాయంతో మనం దాన్ని కుట్టాలండి. కుట్టడం అంటే ఇట్లా దానికి దీనికి కలిపి పుల్లను గుచ్చి అటు ఇటు రెండు ఆకులతో కలిపి పెట్టాలన్నమాట. మనకి ఎక్స్ట్రా ఉన్న పుల్లను విరగొట్టాలి. ఇప్పుడు నాలుగు ఆకుల్ని కలిపేసి మూ తర్వాత మూడు ఆకులు, తర్వాత నాలుగు ఆకులు కలిపి పెట్టేసుకోవాలి. ఇలా నాలుగు ఆకులు పెట్టిన తర్వాత పైన రెండు ఆకులకి రెండు ఆకులకి కలిపి ఇంకొక పుల్లనైతే పెట్టాలన్నమాట. అలా మొత్తం నాలుగు ఆకులు పెట్టేటప్పటికి ఒక గిన్నెలాగా అయితే తయారవుతుంది. చూడండి, మీకు లాస్ట్లో గిన్నెలా చూపిస్తాను చూడండి. ఇవైతే ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి, గిన్నెలా అయితే రెడీ అయింది. అదిగోండి, గిన్నెలా అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు వేరే మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీనికైతే కాళ్ళు కట్ చేయాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా అయితే ఇదే సై ఇదే షేప్లో అయితే మనకి పొట్టిక్కలు అయితే రావులపాలెం దగ్గర స్పెషల్గా అమ్ముతారనమాట పొట్టిక్కలు. ఈ పనసాకుల్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ అవి మన హెల్త్కి చాలా మంచిదని చెప్పి ఇలా పనసాకులతో ఇడ్లీలు అయితే తయారు చేసి అమ్ముతారనమాట. వాటిని పొట్టిక్కలు అంటారనమాట. మనం మామూలుగా ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఇడ్లీ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసుకుని ఈ ఆకులను అయితే ఇలా ముందుగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇది ఇంకో షేప్ అండి. యాక్చువల్గా అయితే ఇదే షేప్లో మనకు అమ్ముతారనమాట. ఇప్పుడు ఇడ్లీలు ఎలా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఇడ్లీ పాత్రను తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు వేసుకుని నీళ్లు మరిగేదాకా ఉంచుకోవాలి. తర్వాత ఇలా షేప్స్ చేసుకున్నాం కదా, వాటిల్లో మనం ఇడ్లీ పిండిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద దాంట్లో వేస్తున్నానండి. ఇది కొద్దిగా హెల్త్గా వెల్త్గా వేసుకోవాలన్నమాట. నిండగా అయితే వేసుకోకూడదు పిండిని. ఇప్పుడు ఇంకో షేప్లో వేస్తున్నాను.
రెండు గరిటెలు అయితే వేస్తున్నానండి. గుంట గరిటెతో అయితే వేస్తున్నాను. తర్వాత ఇంకొక దాంట్లో మూడు షేప్స్ దాంట్లో కూడా అలాగే వేసాను. ఇలా ఇడ్లీ పిండిని అయితే వేసుకున్న తర్వాత మనం ఆవిరి మీద అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ గ్లాస్లో మనం పెట్టాను, ఒక షేప్ అయితే పెట్టాను చూడండి, అది కోన్ షేప్ అనమాట. అదిగోండి ఇక్కడ గ్లాస్లో చూపిస్తున్నాను చూడండి, గ్లాస్లో పెట్టాను అది అది కోన్ షేపు, అది నిలబడదు కాబట్టి గ్లాస్లో పెట్టి పెట్టాను అనమాట. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత మనం ఇడ్లీ రేకుల్ని రెండు ఖాళీ రేకులు అనమాట, అది ఇడ్లీ ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకుని మనం ఈ ఇడ్లీ పిండి వేసుకున్నాం కదా పొట్టిక్కల్ని అయితే అందులో పెట్టుకుని మినిమం ఇరవై నుంచి ఒక అరగంట సే ఇరవై నిమిషాల నుంచి ఒక అరగంట సేపు అయినా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఎందుకంటే పిండి ఎక్కువ వేస్తాం కాబట్టి అందులో కొద్దిగా టైం పడుతుందండి ఉడకడానికి. సో అరగంట అయినా మినిమం పడుతూ ఉంటుంది, మనం చూసుకోవాలి. నైఫ్ అయితే గుచ్చి చూస్తున్నాను అయిపోయిందా లేదా అనేది, దానికి అంటుకోకుండా వచ్చిందంటే అయిపోయినట్టే అండి. ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పొట్టిక్కలు అయితే రెడీ అయిపోయిందండి. హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకి కూడా మనం వెరైటీగా పెట్టినట్టు కూడా అనిపిస్తుంది. వాళ్ళు మనం వాళ్ళతో కూడా చేయించండి, ఆకులతోటి ఇలా కుట్టడం అది తయారు చేయించి మనం వాళ్ళకి నేర్పించినట్టు కూడా అవుతుంది. హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వెరైటీగా ఉంటాయి ఇడ్లీలు కూడా. అయితే వేడి మీద తీయకూడదండి తీయకూడదండి, చల్లగా అయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత తీయాలి. నాకు టైం లేక వెంటనే తీయాల్సి వచ్చింది. రొటీన్గా ఒకటే రకంగా ఇడ్లీ తినాలంటే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కదండి. ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా మనకి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది అంతే, ఎక్కువ డిఫరెన్స్ ఉండదండి. కానీ పోషక విలువలు అయితే మన శరీరానికి పూర్తిగా అందుతాయండి. ఇప్పుడు ఆ వేస్టేజ్ వేస్ట్ అయిపోయిందని అనుకుంటారేమో, కానీ కాదు, నేను తర్వాత అంతా మొత్తం తీసానండి. విడివిడిగా మొత్తం ఆకులుకున్నదంతా తీసుకుని నేను నేను తిన్నానండి. తర్వాత ఇప్పుడు వేడివేడిగా ఈ పనస ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇందులో కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏది వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. అల్లం పచ్చడి ఏదైనా సరే చాలా బాగుంటుంది. ఒకసారి నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.